ఓం శ్రీ శరవణ భవాయ నమః. మల్లవరం, ఆలవెల్లి మల్లవరం శ్రీ శ్రీ ఉమామహేశ్వరవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవత స్వామివారి ఆలయం ఇదండి. ఎవరైతే సంతానం కోసం, వివాహం కోసం వస్తున్నారో వాళ్ళు ఆ సుబ్రహ్మణ్య స్వామిలాగే ఈ విధంగా స్వామివారికి పూజ చేస్తే సంతానం కలుగుతారు, వివాహం జరుగుతుంది, ఆరోగ్యాలు బాగుపడతాయి, వ్యాపారాలు నిర్వహింపబడతాయి, చదువులు, ఉద్యోగాలు, అన్ని కోరికలు తీరతాయని నమ్మకంతో పెద్ద పెద్ద మహానుభావులు చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి మహానుభావుల ద్వారా, పెద్ద పెద్ద అవధూతేంద్ర స్వామి వారు లాంటి స్వాములు కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామి యొక్క ప్రత్యక్ష నిదర్శనాన్ని చూసి అనుభవించి ఎంతోమందికి చెప్పడం జరిగిందండి. ఎవరైతే ఈ మల్లవరానికి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి పూజలకు రావాలనుకుంటున్నారో మన సుబ్రహ్మణ్య స్వామి మల్లవరం అండి, గొల్లప్రోలు మండలం, కాకినాడ తాలూకా, కాకినాడ దగ్గర, అటు కాకినాడ ఇటు అన్నవరం రెండు కూడా అందరికీ నోటెడ్ అయిన విలేజెస్. అలాగే షష్ఠికి మంగళవారానికి విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ మధ్యన చాగంటి కోటేశ్వరరావు గారు షష్ఠి వైభవం చెప్తూ, కుమార సంభవం షష్ఠి వైభవం చెప్తూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ చాలామంది షష్ఠికి మాత్రమే పూజ అనుకుంటున్నారు. కాదండి అయ్యా, మంగళవారము షష్ఠి, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాము, శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్తాము. అలాగే మంగళవారం షష్ఠి శుభ కృత్తికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టం కాబట్టి జనాలు విపరీతమైన తాకిడి ఉంటుంది, ఎక్కువ మంది భక్తులు వస్తారు పర్వదినం కాబట్టి. అలాగే మామూలు రోజుల్లో నిత్యం కూడా రావచ్చు. ఏదైనా 3 సార్లు వస్తాము స్వామి నీ దగ్గరికి, నీ పూజకి నీ సేవకి అని చెప్పి దండం పెట్టుకుని సంకల్పం చేసుకుని ఈ విధంగా పూజ చేస్తే సరిపోతుంది. పూజ చేసే విధానం ఏంటంటే అయ్యా, భార్యాభర్తలు ఎవరైతే సంతానం కోసం వచ్చారో వారు దూర ప్రాంతాల నుంచి వచ్చేవారైతే ముందు రోజు వచ్చేయచ్చు. వసతి అన్నీ ఉన్నాయి. ఆ వసతి గృహంలో ఉండిపోయి అద్దె ఉండిపోతే తక్కువ సుమారు 400, 600, 200 ఉన్నాయండి. లేదా కళ్యాణ మండపం కూడా 2 అంతస్తుల కళ్యాణ మండపం ఉంది, అన్ని వసతులు ఉన్నాయి, భోజనాల ఏర్పాటు కూడా ఉంటుంది ఇక్కడ. ఆ కళ్యాణ వీటిలో ఉండిపోయి నైట్కి తెల్లవారుజామున 4 గంటలకు బ్రహ్మ ముహూర్తంలో మొదలవుతుందండి అయ్యా. ఆ బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే నాగులు చీర కట్టుకుని ఆ స్వామివారిలాగే అదే సమయానికి కోనేటిలో స్నానం చేసి నిద్ర చేసి ఆ నాగుల చీర కట్టు ఎవరైతే వచ్చి అభిషేకం చేసుకుని ఆ రోజంతా ఉపవాసం ఉంటారో భార్యాభర్తలు, వాళ్ళకి సంతానం ఖచ్చితంగా కలుగుతుందని ఇక్కడ ఎన్నో నిరూపణలు ఎంతోమంది సాఫ్ట్వేర్ వాళ్ళు, డాక్టర్లు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరూ కూడా, ఏమీ లేని వాళ్ళు, పేదలు, నిరుపేదలు కూడా వస్తారు, చేసుకుంటున్నారు. ఫలితంతో మళ్ళా పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడికే ఈ మండపానికే వచ్చి ఏదైతే నాగుల చీర కట్టుకున్నారో ఆ నాగుల చీరతో ఆ పిల్లల్ని వేసి ఉయ్యాల వేయడం ఇక్కడ సాంప్రదాయం అండి. అది ఒక విధానంలో ఒక ఆఖరి చివరి భాగం అన్నమాట అది. అలా ఎంతోమంది వస్తున్నారు, వస్తారు. ఇకపోతే ఈ సంతానం కోసం, వివాహం కోసం వచ్చే వాళ్ళ పూజకి టికెట్ 100 రూపాయలుగా నిర్వహింపబడిందండి కమిటీ వారితో ప్రస్తుతం. అది ఒకటి. ఒక చీర ఒకటి తీసుకోవాలి, స్వామివారి దగ్గర పెట్టిన పూజ చేసిన చీర ఇస్తాం, చీర కండువా నాగులు తవ్వాలని, అవి కూడా ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది మీరు. ఆ రెండింటికి సుమారు ఒక 600 ఏదైనా.